Fine. So movie apart, me career like it's like తెలుగును వదిలేస్తారా అని కొంతమంది అడుగుతున్నారు.
అమ్మో బాబు,
ఇది మా ప్రశ్న మాత్రమే కాదు, మీ అభిమానుల ప్రశ్న కూడా.
లేదు
నా ప్రశ్న కూడా ఎక్కువ
అసలు. నేను పక్కన పక్కన రూమ్లో పడేయండి. ఎందుకైనా ఈయన మరీ అన్యాయంగా ఉన్నారు. మీరు ఎవరి పార్టీ అండి? సినిమా ప్రమోషన్ టైంలో మీరు నా వైపు ఉండాలి, మీరు నా ప్రమోషన్
ఓకే.
ప్రెసెంట్ ఆయన కూడా మీ అభిమానిగా క్వశ్చన్ చేస్తున్నారండి,
మొదటి సినిమా.
అవునా, అదే ఫ్యాన్గానే అడుగుతున్నాను అంతే.
isn't it?
సో I ఒక్కటే అండి, హోమ్ గ్రౌండ్ హోమ్ గ్రౌండ్, ఇల్లు ఇల్లు. మనం ఎప్పుడు we can never do that. నాకేంటంటే I'm just waiting for good scripts and నాలుగు రిలీజ్, నాలుగు రిలీజ్ అండి ఇయర్లో. ఏంటండి ఏం మాట్లాడుతున్నారు? దీని తర్వాత then I have UBS and so అలా అస్సలు
ఉండదంటారు, తెలుగుకే Priority.
no way, no way. Of course, of course.
ఊపిరి పీల్చుకోండి fans. Okay fine, next.
ఏం లేదు, వాళ్ళకు వాళ్ళు అంటే ప్రేక్షకులు కూడా చెప్పారు కొంచెం నువ్వు స్క్రిప్ట్స్ ఇవన్నీ చూసుకోవాలి కదమ్మా అని. సో నేను అదే పనిలో ఉన్నాను. I'm doing things the right way. అంటే ఇప్పటి వరకు కొన్ని తెలిసి తెలియని కొన్ని ఆ ప్రాసెస్ ఆఫ్ లెర్నింగ్లో ఏదైతే జరిగిందో ఇప్పుడు నేను ఇంకొంచెం బాధ్యతగా తీసుకొని అలా I want to make good films. పాపం నాకు ఇంత ప్రేమిస్తున్నారు, ఇంత ఇంత సపోర్ట్ చేస్తున్నారు. సో ఈ టైంలో నేను కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని సరిగ్గా పనిచేయాలని అని అంతే.
ఓకే, సో హిందీ ఎలా ఉంది? హిందీలో షూట్, అక్కడ environment, atmosphere good.
గుడ్, good, good. And ఇప్పుడు మన even like South Indian cinema create చేసిన ప్లాట్ఫామ్ వల్ల మాకు ఒక ఆర్టిస్ట్గా ఏ టెక్నీషియన్ అయినా అక్కడికి వెళ్ళినప్పుడు చాలా గౌరవిస్తారు, చాలా ప్రేమగా ఆదుకుంటారు.
Okay,
So it's pride to be from here.
so you're loving Bollywood too. <laughs> Wonderful.
I love working.